నల్గొండ జిల్లా నకిరేకల్లోని ప్రభుత్వ ఆయుర్వేద హాస్పిటల్లో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి తప్ప డాక్టర్లు లేరు. గత కొన్ని నెలలుగా ఈ హాస్పిటల్కు డాక్టర్లు, సిబ్బంది రాకపోవడంతో హాస్పిటల్కు వచ్చిన రోగులు వెనుకకు తిరిగి వెళ్లిపోతున్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి వెంటనే డాక్టర్లు వచ్చేలా చూడాలని రోగులు కోరుతున్నారు.
పాట్ల గ్రామం. మేము నల్గొండ నకిరేకల్ నియోజకవర్గ హాస్పిటల్కి వచ్చినాం. ఇక్కడ మన ప్రభుత్వ ఆయుర్వేదిక్ హాస్పిటల్ కాడికి వారం రోజుల నుంచి వస్తున్నాం. ఇక్కడ సిబ్బంది ఎవరు లేరు. వీళ్ళు ఎక్కడో తెలుస్తలేదు. మేము వారం నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇక్కడ దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడ ఉన్నా కానీ పట్టించుకొని ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
రావుల లలిత మన్మిద్దే. ఇక్కడ ఆయుర్వేదం హాస్పిటల్కి వస్తే ఆయుర్వేదం లేదు. డాక్టర్లు ఎవరు అందుబాటులో లేరు.
లింగమ్మ, నకిరేకల్. ఆయుర్వేద మందులు తీసుకుంటానికి వస్తే డాక్టర్లు ఎవ్వరు లేరు సార్.